తన సేవలతో అందరికీ అమ్మ అయిన mother teresa సేవలను స్ఫూర్తిగా తీసుకోవాలని మదర్ సెంటనరీ స్వచ్ఛత తూర్పుగోదావరి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గిడ్ల సింహాచలం, ముత్యాల ప్రవీణ్ కుమార్ పిలుపునిచ్చారు.
mother teresa ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటు పడాలని మదర్ సెంటినరీ స్వచ్ఛంద తూర్పుగోదావరి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గిడ్లా సింహాచలం, ముత్యాల ప్రవీణ్ కుమార్ పిలుపునిచ్చారు. సోమవారం kakinada జగన్నాథపురం చర్చి స్క్వేర్ సెంటర్లో మదర్ సెంటినరీ సంస్థ తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో వనమాడి మోహన్ వర్మ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో mother teresa జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత mother teresa విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ప్రపంచ శాంతిదూత అయినటువంటి mother teresa పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున నూట పద్నాలుగో పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఘనంగా ఒక కార్యక్రమం చేసుకోవడం జరిగింది జగన్నాథపురంలో స్థానికంగా చర్చి స్క్వేర్ సెంటర్లో. మరి ఇక్కడ ఒక కమిటీ ఉన్నదే, కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ చీరలు వృద్ధులకు చీరలు పంచిపెట్టడం, పిల్లలకు బిస్కెట్లు, కూల్ డ్రింక్ పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేసాం. ఇలాగే మరిన్ని కార్యక్రమాలు మేము చేయాలని చెప్పి భవిష్యత్తులో కూడా మరింతమంది సహకారంతో ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
సందర్భంగా నేను ఈ బొమ్మ సెక్రటరీని జనాపురం. ఆవిడకి ప్రతి సంవత్సరం ఇంట్లో చాలా చాలా బాగా చేస్తాము. ఈ సంవత్సరం బాగా చేస్తాము. దయచేసి వచ్చిన అందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే వచ్చిన హాస్టల్ పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి చీరలు పంచిపెట్టాము. అందరికీ చక్కగా చేసి అందరిని పంపించాము. మధ్యాహ్నం భోజన కార్యక్రమం ఉంది, దాన్ని కూడా చక్కగా చేసి పంపిస్తాము. ఇట్లు మనం.